సూచనలు సలహాలు ఇస్తూ మాలాంటి వ్యక్తులకు అండగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. వారు నాకు చాలా ఒక గురువు లాంటి వ్యక్తి. చాలా సందర్భాల్లో అనేక విషయాల్లో వారిని కలవడం జరిగింది. ఇది న్యూస్ కవరేజ్ కోసము, పేపర్లో పేరు రావడం కోసం కాదు, చాలా విషయాల్లో వారిని కలవడం జరిగింది. నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు వారు. నేను ఒకసారి సరే రాజకీయ నాయకులు అంటే కూడా ఒక రాజకీయ వ్యవస్థనే ఒక రకంగా చూసే పరిస్థితులు దేశంలో ఇవాళ అంతటా ఉన్నాయి. నేను కనీసం పండ్లు తీసుకపోతే కూడా వారు తీసుకోలేరు. అంటే అంత నిక్కచ్చిగా ఉన్నటువంటి వ్యక్తి. సరే వారితో పాటు మీరందరూ కూడా ఈనాడు పేపర్ అంటేనే ఇవాళ ఈనాడు రిపోర్టర్స్ అంటే కూడా ఇవాళ సొసైటీలో గౌరవం ఉంది అంటే వారి యొక్క గొప్పతనం, వారి యొక్క నిక్కచ్చి నిజాయితీతనం మీద. అటువంటి సందర్భాలు చాలా సందర్భాల్లో వారు నాకు ఏ కార్యం చెప్పినా కూడా దాన్ని నెరవేర్చే ప్రయత్నం చేసిన వారికి నాకు చాలా దగ్గర సంబంధం. నేను చాలా సందర్భాల్లో కలిసిన నేను. అటువంటి వ్యక్తి ఈరోజు మధ్య మన దగ్గర లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు తెలంగాణ తరపు తెలుగు రాష్ట్రాలు కూడా టెన్షన్తో ఉన్నాయి, రామోజీరావు గారు మన మధ్య లేరు, ఈనాడు పరిస్థితి ఏంది అని చెప్పి. కానీ నేను చాలా సందర్భాలు చెప్పిన, రామోజీరావు గారు మన మధ్య లేకున్నా ఇక్కడనే ఉంటారు, మన మధ్యలో ఉంటారు. ఈనాడు సిబ్బంది మామూలు సిబ్బంది గారు, వారంతా కూడా రామోజీరావు గారి మార్గదర్శకులు. అందరూ అందరినీ రామోజీరావు స్ఫూర్తిగా తీసుకొని నిరంతరం గతంలో ఏ విధంగా ఈనాడు ఈ వ్యవస్థ, ఈ సంస్థ ముందుకు సాగిందో రాబోయే రోజుల్లో కూడా వారికి మంచి ఇంకా పేరు వచ్చేదాకా కూడా వారు ఎక్కడ కూడా వారికి తృప్తి పడే విధంగా కూడా సిబ్బంది కలిసి ఒక కుటుంబంలాగా పనిచేస్తారని చెప్పి చాలా సందర్భాలు చెప్తూ వస్తున్నాను నేను. అటువంటి వాతావరణం కూడా మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రయాన్ సందర్భంగా నేను వారు కూర్చొని దాదాపు రెండు గంటల పాటు ఇద్దరమే దాన్ని వీక్షించారు. రెండు గంటల పాటు వేరే పని మీద వారు నన్ను పిలిపిస్తాను పోయినారు. టూ అవర్స్ వారు నేను కలిసే దాన్ని చూడడం జరిగింది. ఆ రోజున అనేక విషయాలు చెప్పారు, చాలా బాధ అనిపించింది ఆ రోజు కూడా. కానీ ఇంకొక పది రోజులు వారు మన మధ్య ఉండే ఒక లక్ష్యాన్ని నెరవేర్చుకునే వ్యక్తి ఆయన.
కానీ అటువంటి గొప్ప వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నేను రే ట్వంటీ థర్డ్ రోజు నేను రామోజీ ఫిల్మ్ సిటీ పోయేటువంటి అవకాశం ఉంది, అంటే పోవాలని చెప్పి అలా అనుకున్నా కాబట్టి ఇంకొకటి ఈరోజు వారికి నివాళులు అర్పించే అర్పించడం జరిగింది. కాబట్టి మనందరం కూడా, నేను కూడా మీ కుటుంబ సభ్యుని, నేను పొలిటీషియన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పొలిటీషియన్ కాదు నేను. కాబట్టి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఒక రామోజీరావు గారి యొక్క శిష్యుడిగా తప్పకుండా మీకు అండగా ఉంటా, ఈ సంస్థకు అండగా ఉంటా, మీకంటే ముందు నేనే ఉండి దీన్ని అండగా ఉండే ప్రయత్నం చేస్తా. కాబట్టి మనమందరం కూడా ఏ ఆశయం, ఏ లక్ష్యం కోసం వారు పరితపించారో, వారు ఆలోచించారో ఆ ఆశయాన్ని, లక్ష్యాన్ని మనం నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే వారి నిక్కచ్చి వల్లనే మనందరం కూడా, మీరందరూ కూడా రేపు బయట సొసైటీలో గల్లీ కలుసుకొని కానీ Eenadu అని చెప్పగలుగుతున్నాం మనం. ఇతర పత్రికల్లో ఉన్నటువంటి రిపోర్టర్స్ కూడా, కెమెరామెన్ కానీ రిపోర్టర్స్ కూడా, మీరు ఎక్కడ చేసారు ఇంత నిజాయితీ కూడా అంటే నేను Eenadu ట్రైనింగ్ తీసుకున్నా అని చెప్పంటారు, Eenadu చదువుకున్నా అని చెప్పంటారు. అటువంటి ఒక గొప్ప పేరు ఈ సంస్థకు ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా ఎలాంటి నిరాశ పడకుండా, ఆవేదనకు గురి కాకుండా ధైర్యంగా రామోజీరావు నిరంతరం మనతో ఉన్నట్టుగా మనం భావించి రాబోయే రోజుల్లో ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు కోరుకుంటూ మరి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి కుటుంబమైన కుటుంబమైన మీ అందరి యొక్క ఆలోచన మంచిగా ఉండాలని చెప్పి ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని మీకు అందించాలని చెప్పి ఆ భగవంతుని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.